ప్రతి ఒక్క వాస్తు శాస్త్రవేత్త కనీసం నెలలో ఒకరోజైనా ప్రజలకు ఉపయోగపడేలా ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలని వారందరినీ వేడుకుంటూ, నా అడ్రస్ చాలామంది స్వామి నీ ఇల్లు ఎక్కడా, మీ ఇల్లు చూపించు అంటారు కామెంట్లలో. వారందరికీ ఒకటే మనవే, పబ్లిక్ ఫిగర్ నేను, నాది ఓపెన్గా ఉంటుంది. చూస్తారా, ఈ ప్రజలు ప్రతి ఒక్కరూ నా ఇల్లు వాకిలి ప్రతి ఒక్కటి చూశారు, దాపరికం లేదు. నా అడ్రస్ అనంతపురం జిల్లా మడకశిర. నేనే నిర్మించిన భూమానందాశ్రమంలోనే నేను ఉంటాను. ఇది భూమానందాశ్రమంలో ప్రాంగణమే. ఈ భూమానందాశ్రమం పెనుగొండ మడకశిర రహదారిలో NG Ranga agriculture university ఎదురుగా ఉంటుంది. మీరు గూగుల్లో కానీ గూగుల్ మ్యాప్లో కానీ భూమానంద ఆశ్రమము మడకశిర అని కొడితే చాలు వస్తుంది. అడ్రస్ కోసము ఎవరు దయచేసి ఫోన్లు చేయవద్దండి. మీరు భూమానందాశ్రమము మడకశిర అని కొడితే చాలు మీకు రోడ్డు చూపిస్తుంది. డైరెక్ట్గా మా ఆశ్రమం ముందుకు తెచ్చి విడుస్తుంది. మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఆశ్రమము. ఈ ఆశ్రమంలో జరిగే ప్రతి కార్యక్రమము ప్రజల కోసమే అని తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని కొనసాగడానికి మీ వంతుగా మీరందరూ నా ఛానల్ను ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని, బెల్ ఐకాన్ క్లిక్ చేయాలని, మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయించాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.